సానుకూలత లేనిదే సక్సెస్ రాదు. Positivity in life. జీవితంలో సానుకూలత ఎంత క్రియాశీలమైన పాత్ర వహిస్తుందంటే, ఏదేని రంగంలో రాణించాలన్నా, నీవు నిత్య జీవితంలో ఏ పని చేయాలన్నా కూడా సానుకూలత ఎంతో అవసరం. తద్వారానే పాజిటివ్ రిజల్ట్స్ అనేటివి వస్తాయి. సానుకూల ఫలితాలు సానుకూల ఆలోచనలతోటే వస్తాయి. అందుకొరకే మీరు రాణించాలన్నా, ఏదేని ఒక పని మొదలు పెట్టాలన్నా కూడా సానుకూల ఆలోచనలు అనేటివి చాలా చాలా అవసరం. మెరుగ్గా రాణించాలంటే మెరుగైన ఆలోచనలే మన జీవితాన్ని శాసించాలి. మనలో ప్రతిరోజు కూడా అభివృద్ధి చెందాలి. ఆ దిశగా మనం ఎక్సర్సైజ్ చేయాలి, వ్యాయామం చేయాలి. సో సానుకూలత అంటే కేవలం అంటే మన ఆలోచనల్ని ఒక సవ్యమైన మార్గంలో ప్రశాంతంగా ముందుకెళ్ళే విధంగా, అభివృద్ధికరంగా ఉండే విధంగా ఆలోచించడమే, మరేదో కాదు. ఆత్మవిశ్వాసాన్ని మనసు నిండా నింపుకొని ముందుకెళ్ళడమే సానుకూలత. ప్రతి మనిషిలో కూడా సానుకూలత, ప్రతికూలత రెండు ఉంటాయి. కానీ ప్రతికూలత కంటే సానుకూలత ఎక్కువగా ఉన్నప్పుడు జీవితంలో ప్రతి ఒక్కరూ ఉన్నత శిఖరాల్ని అధిరోహించగలరు. నాటి నుంచి నేటి వరకు, అనాది నుంచి ఆధునిక భారతదేశం కానీ ఆధునిక ప్రపంచంలో కానీ ప్రతి ఒక్క ఉన్నతమైన వ్యక్తి విజయాలను సాధించిన వ్యక్తులను పరిశీలించినట్లయితే, సక్సెస్ఫుల్ పర్సన్స్ని పరిశీలించినట్లయితే తప్పనిసరిగా వాళ్ళ జీవితంలో సానుకూలత అనేది పెద్ద ఒక మైలురాయిగా, ఒక ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. అంతటి ప్రముఖమైన పాత్రని ఈ Positivity in Life అనేది లీడ్ చేస్తుంది. అందుకొరకే ఇప్పటికైనా ఆలోచించండి. సో మీలో ఉన్న సర్వశక్తులను కూడా పాజిటివ్ ఆలోచనల వైపుగా కేంద్రీకరించి ముందుకెళ్ళండి, మేల్కొనండి, మీ లక్ష్యాన్ని చేరుకునే విధంగా అవిశ్రాంతంగా శ్రమించండి, నిలబడండి, కలబడండి ప్రతికూలత పైన. Be bold and be strong, then only you are the creator of your own destiny. అందుకొరకే విశ్వంలోని అన్ని శక్తులు కూడా మీరు positivity తోటి అంటే సానుకూలతోటి ఉన్నట్లయితే అవన్నీ కూడా పంచభూతాలు కూడా సహకరిస్తాయి. చేయగలిగిందంతా కూడా చేయండి. సో అంతర్గతంగా మీ లోపల ఉన్న అన్ని అంశాలను కూడా సానుకూలం వైపుగా మళ్లించండి. అలా దారి మళ్లించినట్లయితే మీరు ఒక అద్భుతమైన ప్రపంచాన్ని సృష్టించగలరు. అందులో అద్భుతంగా సో ఒక హిమాలయాలంత రేంజ్లో ఒక ఉన్నతమైన సక్సెస్ఫుల్ పర్సన్గా మీరు జీవితంలో కాదు సమాజంలో కూడా గొప్ప పేరు ప్రతిష్టలతో పాటు ఉన్నతంగా ఆత్మ సంతృప్తితోటి అందరికీ ఆదర్శంగా జీవించే విధంగా నిలబడగలరు. సో అందుకొరకే ప్రతికూలతతో కలబడండి. సమస్యలు రాకుంటే చింతించండి, ఎందుకు రాలే నాకు ఈరోజు సమస్యలని. ఆ సమస్యలతోటి పోరాడండి, యుద్ధం చేయండి. అప్పుడే సక్సెస్ మీ సొంతమవుతుంది. ఇది జీవితంలో విద్యార్థులకే కాదు, నిరుద్యోగులకే కాదు, ప్రతి ఒక్కరూ జీవితంలో గెలవాలనుకున్నప్పుడు తప్పనిసరిగా ఈ positivity in life అనేది చాలా చాలా ముఖ్యమైనది. లేండి, మీ యొక్క ఉన్నత శిఖరాలను అధిరోహించటానికి ఈ రోజు నుండే ఈ positivity in life యుద్ధాన్ని ప్రారంభించండి. Wish you all the best.